బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తుఫాన్ ప్రభావంతో తీవ్రంగా నష్టపోయిన రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. రైతుల కష్టాలు కడగండ్లు తీర్చుతామని, వారికి ఎప్పుడూ అండగా నిలుస్తామని ఆమె భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యే యనమల దివ్య మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజబాబు ఆధ్వర్యంలో కోటనందూరు మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. పాతకొట్టం, కొత్తకొట్టం గ్రామాల మధ్య ఉన్న కండివాగును పరిశీలించారు. అనంతరం కోటనందూరులో దెబ్బతిన్న గ్రోయిల్ను ఆమె పరిశీలించారు. ముంపునకు గురైన పంటలను చూసి ఎమ్మెల్యే దివ్య ఆవేదన వ్యక్తం చేశారు. రైతన్న పడిన కష్టం కొట్టుకుపోవడం పట్ల ఆమె ఆందోళన చెందారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన యనమల దివ్య వరి పంట ఆరంభ దశలోనే దెబ్బతినడంతో తల్లడిల్లారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతు సుభిక్షంగా ఉండాలన్నదే తన అభిమతమన్నారు. అన్నదాత సాగునీటికి అవస్థలు పడకూడదని, శివారు భూములకు సైతం సమృద్ధిగా సాగునీరు అందించాలన్న లక్ష్యంతో పథకాలకు రూపకల్పన చేసి తాండవా నదీ పరివాహకంలో గల గ్రోయిన్ల పునర్నిర్మాణ పనులు చేపట్టామన్నారు. అయితే భారీ వర్షాలు రైతన్నను దెబ్బతీశాయని, తాండవా ఉధృతికి గ్రోయిన్లు పూర్తిగా దెబ్బతిన్నాయని ఆమె పేర్కొన్నారు. ఈ పర్యటనలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడ నుంచి ఎలా చూడడానికి అవుతుంది. కొంచెం వెనక్కి వెళ్ళండి. అవి అవి కొద్ది బ్యాక్. గత్తర గత్తర చూస్తా. సూర్యలా వచ్చే.